ఒక వ్యక్తి జీవితాన్ని మార్చగల శక్తి ధ్యానానికి ఉందని ప్రపంచానికి చాటిన మహాత్ముడు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
ప్రతి వ్యక్తి పరమాత్మ నిండు రూపం, ఈ సత్యాన్ని తెలిపేదే ధ్యాన యోగం.
ఆయన చూపిన మార్గం ధ్యానం, ఆయన లక్ష్యం ధ్యాన జగత్. ఆ మహోన్నత గురువుని స్మరించుకుంటూ పిఎంసి వేదికగా జూలై పది నుండి ఇరవై ఐదు వరకు పదిహేను రోజుల పాటు పత్రీజీ అమృతోత్సవ ప్రత్యేక కార్యక్రమాలు. పత్రీజీ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలను క్లుప్తంగా వివరించే అద్భుత కార్యక్రమం పత్రీజీ సుభాషితాలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పత్రీజీ అందించిన జ్ఞానానికి కృతజ్ఞత తెలియజేసే మహత్తర కార్యక్రమమే గురువందనం. ఉదయం తొమ్మిది గంటలకు పత్రీజీకి ఎంతో ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసుకునే పద్ధతి తెలియజేసే కార్యక్రమమే సాత్విక వంటలు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు పిఎస్ఎస్ఎంలోని పత్రీజీ స్థాపించిన కొన్ని విభాగాల గురించి చెప్పే కార్యక్రమమే పత్రీజీ శంఖారావం. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు. ఇవి మాత్రమే కాదు, పత్రీజీ జీవిత ప్రయాణం గురించి ఎన్నో విశిష్ట కార్యక్రమాలు మీకోసం జూలై పది నుండి ఇరవై ఐదు వరకు పిఎంసి ప్రత్యేక ప్రసారాలు. ఈ పత్రీజీ అమృతోత్సవంలో అందరూ భాగస్వాములై పత్రీజీకి మన కృతజ్ఞతలను తెలియజేద్దాం. జయహో పత్రీజీ, జయ జయహో పత్రీజీ.
పత్రీజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.